ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఇంటి దగ్గర హైడ్రామా నడుస్తోంది. కేజ్రీవాల్ ఇంటికి వెళ్లిన ఈడీ అధికారుల బృందం ఆయనను రౌండప్ చేసి ప్రశ్నిస్తున్నారు. పీఎంఎల్ఏ సెక్షన్ 50 కింద ఢిల్లీ లిక్కర్ స్కామ్లో స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. కేజ్రీవాల్ విచారణకు సహకరించడం లేదని అంటున్నాయి ఈడీ వర్గాలు. కేజ్రీవాల్ను ఏ క్షణంలో అయినా అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది. కేజ్రీవాల్ ఇంటి దగ్గర కేంద్ర బలగాలు భారీగా మోహరించారు. 8 మంది సభ్యుల ఈడీ అధికారులు కేజ్రీవాల్ ఇంట్లో సోదాలు చేసిన తర్వాత ఆయనను ప్రశ్నించారు. కేజ్రీవాల్, ఆయన భార్య ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. కేజ్రీవాల్ ఇంటి దగ్గర 144 సెక్షన్ విధించారు. ఆప్ నేతలెవరినీ ఇంట్లోకి అనుమతించడం లేదు. మరోవైపు కేజ్రీవాల్ ఇంటి దగ్గరకు ఆప్ శ్రేణులు భారీగా తరలివచ్చారు. ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలియజేస్తున్నారు. మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ కేసులో కేజ్రీవాల్కు 9 సార్లు నోటీసులిచ్చింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. అయినా ఒక్కసారి కూడా కేజ్రీవాల్ విచారణకు హాజరు కాలేదు. ప్రతిసారి నోటీసుల్ని సస్పెండ్ చేయాలంటూ కోర్టులను ఆశ్రయించారు. కోర్టుల్లో ఆయనకు అనుకూలంగా ఆదేశాలు రాలేదు. దీంతో చివరి ప్రయత్నంగా ఢిల్లీ హైకోర్టు మెట్లెక్కారు. తనకు ఇచ్చిన నోటీసులను సస్పెండ్ చేయాలని కోరారు. దీనికి హైకోర్టు అంగీకరించలేదు. దాంతో తాను విచారణకు సహకరిస్తానని, అరెస్టు మాత్రం చేయకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ మరోసారి ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇవాళ ఆ పిటిషన్పై విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇచ్చేందుకు నిరాకరించింది. కేజ్రీవాల్కు వ్యతిరేకంగా ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో వెంటనే ఈడీ అలర్ట్ అయింది. ఆయన ఇంటికి చేరుకున్న ఈడీ అధికారులు కేజ్రీవాల్ అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఇంటి దగ్గర హైడ్రామా నడుస్తోంది. కేజ్రీవాల్ ఇంటికి వెళ్లిన ఈడీ అధికారుల బృందం ఆయన్ను రౌండప్ చేసి ప్రశ్నిస్తున్నారు. పీఎంఎల్ఏ సెక్షన్ 50 కింద ఢిల్లీ లిక్కర్ స్కామ్లో స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి live ద్వారా అందిస్తారు. Raju, over to you.
Thank you Bhogi. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఏ క్షణాన్నైనా అరెస్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే మనం చూసాము, పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు, వాళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు. సో తాజాగా తెలుగు రాష్ట్రాల నుంచి తెలంగాణకు సంబంధించి ప్రత్యేకంగా కవిత కూడా అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం ఈడీ ఆఫీస్లో ఉన్నారు. సో కేజ్రీవాల్ను సైతం ఏ క్షణాన్నైనా ఏదైతే ఈడీ అధికారులు అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రతిసారి కూడా సెర్చ్ ఆపరేషన్ పేరుతో అటు ఇంట్లోకి వచ్చినటువంటి ఈడీ అధికారులు ఆ తర్వాత వాళ్లకు ఉన్నటువంటి అనుమానాలు, డౌట్స్ బేస్ చేసుకొని అరెస్టును కూడా చేసే అవకాశం ఉంటుంది. సో దానికి అనుగుణంగానే ఏ క్షణాన్నైనా కేజ్రీవాల్ను అరెస్ట్ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మరోపక్క వాస్తవానికి ఢిల్లీ స్కామ్కు సంబంధించినటువంటి, అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి విచారణ కోసం పలుసార్లు, అంటే 9 సార్లు ఈడీ నేరుగా కేజ్రీవాల్కు నోటీసులు జారీ చేసింది. లిక్కర్ కేసులో ఉన్నటువంటి కొన్ని అంశాలపైన ముఖ్యమంత్రిగా మిమ్మల్ని ఖచ్చితంగా విచారించాల్సినటువంటి అవసరం ఉంది, మీరు హాజరు కావాలని చెప్పి పదే పదే నోటీసులు జారీ చేశారు. కానీ వాటిని కేజ్రీవాల్ చాలా లైట్ తీసుకున్నారు. పైగా తను ఇతర అంటే పార్టీ కార్యక్రమాలు ఉన్నాయి, లేదంటే తను ఆరోగ్యపరంగా యోగా కోసం వెళ్తున్నాను, తనకున్నటువంటి ఆరోగ్య సమస్యలను ఏదైతే సాల్వ్ చేసుకోవడానికి వెళ్తున్నాను, ఇలా ఎన్నో కారణాలు చెప్పి 9 నోటీసులకు కూడా తను హాజరు కాలేదు. సో ఫైనల్గా వాస్తవానికి ఈ రోజు అంటే 9వ నోటీసుకు ఈ రోజు హాజరు కావాల్సిందే. కానీ ఢిల్లీ హైకోర్టు నుంచి తనకు ఒక ఉపశమనం లభిస్తుందనే ఆలోచనతో కేజ్రీవాల్ కనిపించారు. సో ఫైనల్గా తను